టీటీడీలో నలుగురు అన్యమత ఉద్యోగుల సస్పెన్షన్పై టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి స్పందించారు. స్వామివారి ఉప్పు తింటూ అన్యమతస్తులుగా చలామణి అవుతున్న వారిని తొలగించడం జరిగిందని తెలిపారు. ఇంకా చాలా మంది అన్యమతస్తులు టీటీడీలో కొనసాగుతున్నారని చెప్పారు. వారిని కనిపెట్టి టీటీడీ నుంచి తొలగిస్తామని భానుప్రకాష్ రెడ్డి చెప్పారు.
యేసు కావాలా వెంకటేశు కావాలా అని చెప్పి గతంలో నేను ప్రశ్నించడం జరిగింది. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి నలుగురు ఉద్యోగస్తుల్ని అన్యమతాన్ని ప్రార్థిస్తూ, జీసస్ని కొలుస్తూ, వారి సాంప్రదాయాల్ని, మన హిందూ సాంప్రదాయాల్ని పక్కన పెట్టి వారి ఇళ్లల్లో జీసస్ క్రైస్ట్కి సంబంధించిన ఫోటోలు, హిందూ దేవతా విగ్రహాలు, చిత్రపటాలు ఒక్కటి కూడా లేకుండా ఆదివారం ఆదివారం చర్చికి వెళ్ళి ప్రార్థన చేస్తూ, ప్రార్థనతో సరిపోకుండా ఇంకా తన చుట్టుపక్కల వాళ్ళు కూడా మత మార్పిడికి ప్రోత్సహిస్తున్నటువంటి కొందరిని ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానాల నుంచి నలుగురిని వారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఈ నలుగురే కాదు, చాలా మంది తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలా స్వామివారి సొత్తు తింటూ, స్వామివారి ఉప్పు తింటూ, స్వామివారి ప్రసాదం హారతి తీసుకొని అన్యమతస్తులందరినీ తొలగించే వరకు మేము ఖచ్చితంగా వారు ఎక్కడెక్కడ పనిచేస్తున్నారు, వారు ఏ ఏ విభాగాలు ఉన్నారు, ఎక్కడెక్కడ ఆదివారం ఎక్కడ పోతున్నారు, వారి మీద పూర్తి నిఘా పెట్టడం జరిగింది. చివరి అన్యమతస్తుని తొలగించేంత వరకు ఖచ్చితంగా మా పోరాటం ఇలాగే కొనసాగుతుంది. ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు యావత్ భారతదేశం నుండి హిందువులందరూ ఫోన్లు చేసి తిరుమల తిరుపతి దేవస్థానాలు చాలా మంచి నిర్ణయం తీసుకుంది, ఇలాంటి నిర్ణయాలనే కొనసాగిస్తూ ముందుకు పోవాలని చెప్పి మా మీద ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు హిందూ దేవస్థానానికి సంబంధించి అనేక దేవస్థానాల్లో అన్యమతానికి సంబంధించి చాలా వారు పనిచేస్తున్నారు. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానాల్లో జరిగినటువంటి ఈ సంఘటనని ఉదాహరణగా తీసుకొని మిగతా దేవాలయాల్లో పనిచేస్తున్నటువంటి అన్యమతస్తులను కూడా తొలగించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపుతుందని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.